PawanKalyan కోసం సీటు త్యాగం చేసిన tdp పిఠాపురం నేత వర్మ రగిలిపోతున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తొలి ఎమ్మెల్సీ సీటు వర్మకే ఇస్తానని ఇటు చంద్రబాబు అటు పవన్ కళ్యాణ్ హామీనిచ్చారు. దీంతో పిఠాపురంలో పవన్ కు సపోర్ట్ గా వర్మ ప్రచారం చేసి గెలిపించారు. దీంతో పవన్ ఏకంగా ఆంధ్ర రాష్ట్రానికి డిప్యూటీ సీఎం కూడా అయిపోయారు. అయితే ఇప్పుడే అసలు కథ మొదలైంది. పవన్ డిప్యూటీ సీఎం అయ్యాక, చంద్రబాబు సీఎంగా బిజీ అయ్యాక పాపం వర్మను మర్చిపోయారు. తనకు జరుగుతున్న అన్యాయంపై పిఠాపురం tdp నేత వర్మ రగిలిపోతున్నారు. నన్ను ఎవడు ఏం చేయలేడు అంటూ పవన్ పై పరోక్షంగా విమర్శలు చేశారు. నేను పిఠాపురంలో పుట్టినవాడిని, స్థానికుడిని, ఇక్కడే పెరిగాను, నిరంతరం ప్రజల్లో ఉండేవాడిని. నా హవా ఎవడో వచ్చి తగ్గిస్తానంటే తగ్గేది కాదు. నేను ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా ప్రజల్లోనే ఉంటాను, ప్రజల కష్టాల్లో ఉంటాను. అందుచేత ఎవరినీ పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు అంటూ పరోక్షంగా పవన్ కళ్యాణ్ పై సంచలన కామెంట్స్ చేశారు వర్మ. ఎవడో వచ్చి తగ్గించలేడు అంటూ పవన్ను ఏకవచనంతో తిట్టిపోసిన వర్మ వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది.
నేను స్థానికుణ్ణి, పిఠాపురంలోనే పుట్టి పెరిగిన వాణ్ణి, నిరంతరం ప్రజల్లో ఉండేవాణ్ణి. నా హవా ఎవడో వచ్చి తగ్గించానంటే తగ్గే హవా కాదు. నేను ప్రతిపక్షంలో ఉన్నా, రూలింగ్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా ప్రజల్లో ఉంటా, ప్రజల కష్టాల్లో ఉంటా. అంచేత అటువంటి పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు.